హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు సీతాఫల చెట్టు గురించి, దాని కాయ గురించి ఎవ్వరూ చెప్పని ఒక రహస్యం చెప్పబోతున్నాను. నేను చెప్పిన తర్వాత మీరు కొంతమంది ఒక తప్పైతే చేస్తున్నారు. సీతాఫల కాయలు తిన్నప్పుడు ఆ తప్పు ద్వారా మీకు ఎటువంటి నష్టాలు జరుగుతున్నాయి అనేసి కూడా నేను చెప్తానండి. అది ఎందుకు జరుగుతుందో కూడా చెప్తున్నాను, చెప్పబోతున్నాను అన్నమాట. సీతాఫల కాయలే కదా, మేము యూట్యూబ్లో ఎన్నో వీడియోలు చూసాము, మా పెద్దలు చెప్పారు అది తింటే ఆరోగ్యానికి మంచిది, మన ఆరోగ్యం బాగుంటాం, ఇవన్నీ మీకు చెప్పొచ్చు. కానీ అది కాదండి. కొన్ని ఏదైతే మీ ఆరోగ్యానికి కొన్ని అది తిన్నప్పుడు ఏం జరుగుతుందో నేను వీడియో స్టెప్ బై స్టెప్ చెప్తా, కానీ కొంచెం వెయిట్ చేయండి, వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా? చాలా ఇంపార్టెంట్ వీడియో. సీతాఫల చెట్టు అంటే కాయల ద్వారా మీరు చేసే తప్పిదం ఏంటో మీకు తెలుస్తుంది అన్నమాట. ఆ తప్పిదం కనుక మీరు కనుక చేయకపోతే నిజంగా మీరు దేని గురించి అయితే వీడియో ఓపెన్ చేశారో, అదేవిధంగా దేని గురించి అయితే మీరు బాగుండాలి అని అనుకుంటున్నారో అది కంపల్సరీగా జరుగుద్ది. ఆ మ్యాటర్ ఏంటో చెప్తాను. నేను చెప్పిన తర్వాత మీరు యూట్యూబ్లో కానీ ఎక్కడ సెర్చ్ చేసుకోండి, సీతాఫల చెట్టు గురించి రహస్యాలని యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ఎవరైనా సరే ఏదైతే ఈ చెట్ల గురించి కానివ్వండి, లేదా ఇతర ఏదన్నా సరే ఆయుర్వేద సంబంధించిన నాటు వైద్యులు కానివ్వండి, ఎవరైనా సరే ఈ ప్రాసెస్ అనేసి ఎవరైనా చెప్పారా అని తెలుసుకోండి మీరు. ఎందుకంటే ఈ ప్రాసెస్ అనేది కొంతమంది చెప్పరన్నమాట. ఎందుకంటే ఇది తొందరగా మనకు ఇది నయం చేస్తుంది. మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో దాన్ని బాగా మనకు ఉపయోగపడే ఇది ప్రక్రియ అన్నమాట. అంటే మన పెద్దలు కొంతమంది దీన్ని అవాయిడ్ చేశారు. ఇది తెలిసి కూడా కొంతమందికి వచ్చే జనరేషన్కి ఎవరికి చెప్పకూడదు అనేసి ఒక ఆంక్ష, అంటే ఒక నిబంధన అయితే ఉంటుందట. కానీ నేను కొంతమందిని అడిగాను, ఇప్పుడు చాలామంది ఇబ్బందులు ఉన్నారు కదా, మనం చెప్తే బాగుంటుంది కదా అంటే, సర్లే మీరు చెప్పండి అనేసి చెప్పడం జరిగింది. అందుకని నేను చెప్తున్నాను అన్నమాట. సో దయచేసి నేను చెప్పిన తర్వాతనే ఎవరైనా యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి, ఆ ప్రాసెస్ ఏంటో, ఓకేనా? సీతాఫల కాయలు మీకు చాలా సింపుల్గా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. ఇప్పుడు మార్కెట్లో కూడా చాలా డిమాండ్, సీజన్ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను అన్నమాట. ప్రతి ఒక్క సీజన్లో ఒక్కొక్క మన చెట్టు గురించి నేను చెప్పబోతున్నాను. సో ఈరోజు ఆ సీతాఫల కాయల చెట్టు గురించి చెప్పబోతున్నాను అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని కాయల గురించి అండి, ఓకేనా? మరి చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు వీడియో కింద సబ్స్క్రైబ్ అని కనిపిస్తే మాత్రం, సబ్స్క్రైబ్ అని కనిపిస్తే మాత్రమే నొక్కండి. పక్కన బెల్ బటన్ కానీ జాయిన్ బటన్ కానీ ఏదైనా కనిపిస్తే నొక్కకండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ అని లాస్ట్లో డి అని ఉన్నా కూడా నొక్కకండి. ఆల్రెడీ నేను చాలా వీడియోలు ఇంత క్లియర్గా చెప్పినా కూడా కొంతమంది సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ నొక్కుతున్నారు. సబ్స్క్రైబ్ బటన్ నొక్క అనగానే అన్సబ్స్క్రైబర్ అయిపోతున్నారు. సో అలా చేయకండి. ఎవరికైనా సబ్స్క్రైబ్ అని కనిపిస్తే మాత్రమే నొక్కండి. జాయిన్ బటన్, బెల్ బటన్ కనిపిస్తే మాత్రం నొక్కకండి. కొత్త వారికి మాత్రమే కనిపిస్తుంది అది సబ్స్క్రైబ్ అని, ఓకేనా? సో అటువంటి వారు మాత్రమే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కన బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి ఆల్ అని.
ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. నిన్న వీడియో చాలా మంచి వీడియోనండి. దానికి యూట్యూబ్ అల్గరిథం అనేసి కొంచెం వ్యతిరేకం చేసింది అన్నమాట. అంటే ఇది అన్ని అడ్వర్టైజ్మెంట్కి అలా కాదనే ఒక సందేహాన్ని పంపించింది. అంత మంచి వీడియోని జనాల్లో మన సబ్స్క్రైబర్లు, అదేవిధంగా సబ్స్క్రైబర్ చేసుకుని వాళ్ళు కూడా మంచి సపోర్ట్ అనేది ఇచ్చారు, మంచి లైక్ అనేది ఇచ్చారండి, మంచిగా చేశారు. కానీ యూట్యూబ్ దానికి సపోర్ట్ చేయలేదు. నేను చెట్ల గురించే చెప్తున్నాను, అందులో కూడా నేను పర్టికులర్గా ఏం చెప్పలేదు. ఎందుకని మీరు చాలామంది అనుకోవచ్చు, మీరు దేని గురించి వీడియోలు చేస్తున్నారు స్వామి అనేసి. ఇలా నేను ఆ వీడియోలో కొంచెం ఒక రెండు ముక్కలు అయితే చెప్పానన్నమాట. దానికి యూట్యూబ్ నన్ను పట్టేసింది. ఇది యూట్యూబ్ అల్గరిథానికి వ్యతిరేకమని చెప్తుందన్నమాట. చెట్ల గురించి చెప్తున్నాను కాబట్టి ఆ యూట్యూబ్కి ఎందుకు వ్యతిరేకం అనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. చాలామంది రాజకీయ నాయకులు, చాలామంది పెద్ద పెద్ద మంచి వాళ్ళని అమ్మనాబూతులు తిడుతున్నారు, వాళ్ళకు సిగ్గుశరం లేదు. అదేవిధంగా యూట్యూబ్ కూడా దాన్ని వ్యతిరేకం చేస్తలేదు. కానీ ఈ నాలాంటి వారు ఇలాంటి అడవిలోకి వచ్చి మంచి మంచి చెట్ల గురించి వచ్చే జనరేషన్కి, ఇప్పుడున్న జనరేషన్కి తెలిస్తే వాళ్ళు కొంత ఎంతో చెట్ల గురించి అవగాహన పెంచుకొని చెట్లు నాటే కార్యక్రమం, అదేవిధంగా ఉన్న చెట్లను కాపాడే కార్యక్రమం చేస్తారనే ఉద్దేశంలో చేస్తున్నాను. ఒక మంచి పనిని చేస్తుంటే ఎవరు సపోర్ట్ మాత్రం చేస్తలేరన్నమాట. యూట్యూబ్ కూడా దానికే అటువంటి వారికి సపోర్ట్ చేస్తుంది. సో నాలాంటి వారికి ఎప్పుడు సపోర్ట్ చేస్తుంది ఏమో. అయినా సరే నేనేం బాధపడను. మన మన పని ఏంటో మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఎవరో మనకు గుర్తించాలని కాదండి. నా ద్వారా ఒక 10 మంది కూడా చెట్ల గురించి తెలుసుకుంటే అదే నాకు హ్యాపీ. ఓకే, సో వీడియో అనేది కొంచెం బాధలో అని నిన్న అంత మంచి వీడియోని యూట్యూబ్ వ్యతిరేకం చేసేసరికి నాకు కొంచెం బాధ అనిపించి చెప్పాను అన్నమాట. సో ఈ సోదంతా పక్కన పెట్టేద్దాం, చాలా మందికి అవసరం లేదు. ఎందుకంటే అన్ని విషయాలు బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి నేను కొంచెం క్లియర్గా చెప్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలా మంది తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు మార్కెట్లో చాలా సీతాఫల కాయలు వస్తాయన్నమాట. సో మీరు తినొచ్చు, కానీ దీని గురించి కొంతమందికి తెలియదు, మీరు తెలుసుకోవాలి. పెద్దలకు కూడా చాలా మందికి తెలియదు అన్నమాట. సో ఈ చెట్ల గురించి అవగాహన ఉన్న వాళ్ళ మాత్రమే తెలుస్తుంది. కాకపోతే తెలుస్తుంది అని అంత డీటెయిల్స్ అని చెప్పరు. దాని గురించి చెప్తారు. అంటే ఏం చెప్తారంటే సీతాఫల కాయలు మంచి, ఆరోగ్యాన్ని మంచి, తినిపో అని ఒక్కటే చెప్తారు, కానీ అన్ని ప్రాసెస్ అని చెప్పరన్నమాట. నేను చెప్తానండి. బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి సీతాఫల చెట్లు కాయలు ఉన్నాయి అక్కడ నేను చూపించి మరీ చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి, మళ్ళీ లైక్ చేయండి, మళ్ళీ చెప్తున్నాను మర్చిపోకండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూడండి, ఇప్పుడు ఈ ప్రకృతిలో ఎన్నో చెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఎన్నో చెట్లు ఉన్నాయి, మనకు పనికొచ్చే చెట్లు అన్నీ ఇప్పుడు మనకు ఆ చెట్లు మాత్రమే దర్శనం ఇస్తాయి. మన చెట్లను గుర్తుపట్టడం కూడా చాలా కష్టం అండి. నేను అంతగానంగా తిరిగి చేసిన వాళ్ళకి అసలు ఈరోజు యాక్చువల్గా ఒక 2 వీడియోలు షూట్ చేద్దామని వచ్చాను. ఇక్కడ వచ్చి చూసేసరికి చెట్టు అనేది ఉంది, కానీ దాని పేరు అనేది మర్చిపోయాను అన్నమాట. ఓకేనా, మర్చిపోయాను కాబట్టి అంటే మర్చిపోవడం కాదండి, దాని గురించి సరిగ్గా డీటెయిల్స్ అనేది తెలియదు అన్నమాట. దాని పేరేంటి అది చెప్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. దాని గురించి ప్రాసెస్ చెప్పాలని ఉంది. రేపటి వీడియోలో దాని గురించి చెప్తాను. ఎందుకంటే మీరు అది మార్కెట్లో దాదాపు 700, 800 చిల్లర, 900 కూడా అటు ఇటు కావచ్చండి. అలా మార్కెట్లో అది అమ్ముతున్నారన్నమాట. దాని సింపుల్ ప్రాసెస్ అనేది చెప్తాను. అంత మంచి కాయలు అని చెప్పి మీకు అలా చేస్తున్నారు కాబట్టి ఎందుకు మీరు చాలా సింపుల్ ప్రాసెస్, అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనేసి మీకు చెప్పడానికి ఈరోజు వచ్చాను. కానీ అది అన్నీ సెట్ అయినాయి కానీ ఒకటి మాత్రం సెట్ కాలేదు. అందుకనే దాన్ని ఆపేసి ఈరోజు వీడియో నేను ఇది రేపు వీడియో చేసేది ఈరోజు చేస్తున్నాను అన్నమాట. వీడియో కొంచెం స్టాప్ చేసేస్తాను. ఫ్రెండ్స్, ఇగో సీతాఫల చెట్టు దగ్గరికి వచ్చాను. ఇక్కడ చూడండి, మొత్తం కింద ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఇది ఇక్కడ పురుగు బుసి ఏమైనా ఉండగాలి, ఫస్ట్ నేను దాన్ని చూసేసి చెప్తాను. అక్కడ పుట్ట అనేది ఉంది లోపల. నేను ఎందుకంటే దాని మీద కాయలు ఉంటే చూడడానికి పోతే నేను అక్కడ పుట్ట అనేది ఉంది, కొంచెం మీకు చూపించడానికి ఫస్ట్ వీడియో ఆపి అక్కడ ఏమైనా ఉందా అని చూపిస్తాను. తర్వాత మంచి క్లియర్గా చేపిస్తాను అంటారు. ఎక్కువ సీతాఫల చెట్టు ఇక్కడ చూశాను, ఏం లేదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇగో మీకు ఈ భూమి మీద చాలా చెట్లు అనేది ఉంటాయండి. అంటే పురుగు పుట్టని చెట్లు కొన్ని ఉంటాయండి. అందులో సీతాఫల చెట్టు ఒకటండి. ఈ సీతాఫల చెట్టు ఆకుల్ని మీ ఇంటి ఆవరణ కానీ ఎక్కడైనా మీకు దోమలు కానీ లేదా ఎక్కువ కోడిపేను కానీ ఎక్కడైనా ఉంటే మాత్రం దీన్ని ఆకులు తీసుకుపోయి లేదా దీన్ని ఆకుల పసర్రు బాగా చల్లినట్టయితే అక్కడ ఒక్క దోమ కానీ ఒక్క కోడిపేను కానీ ఉండదండి. ఏదైనా పురుగు బూసి ఉన్నా కూడా ఉండదండి అక్కడ. అంతటి మంచి లక్షణాన్ని సీతాఫల ఈ ఆకులు, చెట్ల ఆకులు అనేది పసరు అనేది పనికి వస్తుంది. అదేవిధంగా కొంతమందికి నెత్తిలో పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది, చుండ్రు అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అటువంటి వారికి కూడా ఏదైతే ఈ సీతాఫల చెట్టు ఆకుల పసరు మన ఏదైతే మన గోరింటాకు నూరుకుంటామో ఆ విధంగా నూరుకొని తలకు పట్టించినట్లయితే అందులో కొంచెం ఏదైతే మన పసుపు వేసుకొని అలా చేసినట్లయితే మీకు బ్రహ్మాండంగా పేలు కానీ చుండ్రు కానీ ఏదున్నా సరే అసలు మీ తలలో ఒక్కటి కూడా ఉండదండి. జుట్టు కూడా చాలా మంచిది. ఓకేనా? ఇది మన పెద్దలు అప్పుడు బాగా ప్రక్రియ చేసేవాళ్ళు అన్నమాట. ఓకే, ఇప్పుడు నేను సీతాఫల కాయలు చెప్పబోతున్నాను. చాలా మందికి తెలియాలి. ఒక కాయని తీసుకొస్తాను. కొన్ని అక్కడ పెద్ద కాయ ఉంది కానీ అది మామూలుగా తెంపాల్సిన అవసరం ఉంటుందన్నమాట. తెంపుదాం, ఒక మంచి కాయనైనా తెంపుదాం ఒకటి. ఇది 4 రోజులు అయితే బాగుంటుందేమో కానీ సరే, ఒక చిన్న కాయనైతే తీసుకుంటున్నాను అన్నమాట.
సరే, ఇదే తెంపుకుందాం, దేనికైనా మంచిది. సీతాఫలకాయ 5-6 రోజులు దీన్ని మబ్బ పెట్టినట్టు అంటే ఇంట్లో పెట్టినట్లయితే ఇది పండు పంతది. ఓకే, అయితే పండు పండినప్పుడు చాలామంది తింటూ ఉంటారండి. ఓకే, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఈ సీతాఫల కాయలు తిన్నప్పుడు కొంతమందికి జ్వరం వస్తుంది, కొంతమందికి. ఓకేనా, ఎందుకు వస్తుందో చెప్తానండి. జ్వరం వస్తుంది, అదేవిధంగా దగ్గు అనేది స్టార్ట్ అవుద్ది, అదేవిధంగా సర్ది జలుబు కూడా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటేనండి మన శరీరంలో బ్యాక్టీరియాలు, చెడు బ్యాక్టీరియాలు ఉన్నాయి కాబట్టి అది ఎప్పుడో ఒకసారి ఇక పూర్తిగా నిండలేదన్నమాట. పూర్తిగా నిండిన తర్వాత జలుబు స్టార్ట్ అవుతుంది, దగ్గు స్టార్ట్ అవుతుంది, జ్వరం స్టార్ట్ అవుతుంది. ఓకేనా, అది పూర్తి బ్యాక్టీరియాలను అది ఇంకా నిండలేదు కాబట్టి ఆ నిండిన తర్వాత స్టార్ట్ అవుద్ది. అటువంటి బ్యాక్టీరియా నుంచి మన శరీరానికి కాపాడడానికి అప్పుడే మనం ఈ సీతాఫలకాయలు తిన్నామనుకోండి, ఆ ఉన్న బ్యాక్టీరియాని మొత్తం నాశనం చేసేస్తుంది, మంచి బ్యాక్టీరియాని మన శరీరానికి పంపిస్తుంది. అటువంటి సమయంలో ఏమవుతుందంటే ఆ బ్యాక్టీరియాలు ఏదైతే హాని చేసినవి కొన్ని ఉన్నాయో అది బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. అది దగ్గు రూపంలో కానివ్వండి, లేదా జలుబు రూపంలో కానివ్వండి, జ్వరం రూపంలో కానివ్వండి. ఇంకొకటి విరోచనాలు కూడా చాలా చక్కగా సాపిగా జరుగుద్దండి. మోషన్స్ కూడా చాలా చక్కగా సాపిగా అయితే అవుతుంది అన్నమాట. ఇది నేను ఒక్కడనే చెప్పడం కాదండి, మన పెద్దలు ఎంతోమంది దీని గురించి చెప్పారు, ఇది వాస్తవం. కానీ ఈ జలుబు అంటే దగ్గు, జలుబు ఎందుకు వస్తుందంటే ఆ రకంగా అనమాట. మీరు ఈ సీతాఫలకాయలు తిన్నప్పుడు మీకు ఏదన్నా జలుబు కానీ దగ్గు కానీ వచ్చిందనుకోండి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. వెంటనే మీరు హాస్పిటల్కి వెళ్ళి టాబ్లెట్, మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్ ఇవన్నీ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మీ శరీరానికి క్లీన్ చేస్తుందన్నమాట. ఇందులో ఉన్న మంచి బ్యాక్టీరియాలు, మంచి పోషక పదార్థాలు, ఓకేనా, ఇవన్నీ మన శరీరానికి ఉన్నదాన్ని వెళ్ళగొడుతున్నాయి. చెడు ఏదైతే బ్యాక్టీరియాలు ఉన్నాయో దాన్ని వెళ్ళగొడుతుందన్నమాట. సో మీరు ఎవరు భయపడకండి. ఇది చాలామంది తప్పిదం చేస్తున్నారు. అంతే, ఇలా చేస్తున్నప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే భయపడి, అరే మనం దీన్ని తినకూడదురా, దీన్ని తింటే జలుబు, దగ్గు, జ్వరాలు వస్తాయి అనేసి ఒక భయం అనేది క్రియేట్ చేస్తుంది. మీరు భయపడకండి. దగ్గు, జ్వరము చిన్న వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా సరే ఈ సీతాఫలకాయలు తిన్న వాళ్ళకి అలాంటి ఏదన్నా స్టార్ట్ అవుతే మాత్రం భయపడకండి. మీరు మంచి ఆరోగ్యానికి దారితీస్తుందనే ఒక చిన్న ఉద్దేశంలో మాత్రం ఉండిపోండి. ఓకేనా. ఇప్పుడు మీకు ఇప్పుడు దీని ద్వారా మన పెద్దలు చెప్పిన ఒక మంచి రహస్యం ఏంటో నేను చెప్తానండి. ఓకేనా. ఇప్పుడు మీరు సీతాఫలకాయలు తిన్నారనుకోండి, తిన్న తర్వాత ఒక తప్పిదం చేస్తున్నారు, అదేందో నేను చెప్తాను చూడండి. చూడండి, ఈ సీతాఫలకాయలు తిన్న తర్వాత ఇందులో గింజలు అనేది ఉంటాయి కదా, ఈ గింజల్ని మీరు అస్సలు పారేయకండి. మీరు ఎంతమంది తింటే అంతమంది గింజల్ని మీరు పోగు చేసుకొని ఆ గింజల్ని కొంచెం వేడి నీటిలో ఉడకబెట్టండి. ఎందుకంటే నేను తిన్న కొన్ని గింజలు, అదేవిధంగా ఏరే వాళ్ళు తిన్న గింజలు కొంచెం మనం ఎంగిలి చేస్తున్నాం కాబట్టి ఆ ఎంగిలి నుంచి ఏదన్నా చెడు బ్యాక్టీరియాలు ఏదైనా ఉన్నా కూడా కొంచెం అది ఆ బ్యాక్టీరియా ఏరే వాళ్ళకి సోకకుండా ఉండడానికి ఏం చేయాలంటే, ఆ తీసేసిన ఏదైతే సీతాఫల కాయల లోపల గింజలు ఉంటాయి చూసారా, అవి తీసేసిన వాటిని మీరు కొంచెం ఆ ఉప్పేసి, ఒక చిటికెడు ఉప్పేసి గోరువెచ్చని నీటిలో, ఓకేనా, బాగా ఉడికించి దాన్ని చల్లార్చి దాని తర్వాత మీరు ఏదైతే మీరు ఉడికించిన సీతాఫల కాయల గింజలు ఉన్నాయో వాటిని మీరు తినండి. లేదా మామూలుగా మీకు టైం కనుక ఉన్నట్లయితే, ఓపిక కనుక ఉన్నట్లయితే, ఆ గింజలు, ఉడికిన గింజలు పైన ఒక నల్లటి కప్పు అనేది ఉంటుంది, పొర. గింజలు చూడండి, ఇందులో కొన్నిటికేమో కొంచెం పసుపు పచ్చగా, చాలా చాలా కాయలకైతే నల్లటి గింజలే ఉంటాయి. బాగా ఉడికించిన తర్వాత మన శనక్కాయలు ఎట్టా ఉడికిస్తామో, వేరుశనక్కాయలు ఉంటాయి కదా, అలా ఉడికించిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించిన తర్వాత చల్లారి దాన్ని ఆ ఉడికించిన గింజల్ని మీరు తినండి. మీరు ఎవరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోని ఓపెన్ చేశారో, దేని గురించి, ఏ సమస్యకి ఎటువంటి మార్గం ప్రయత్నానికి మనం దారి చేస్తుంది, మీకు ఎటువంటి అవసరానికి మీరు వీడియో చూస్తున్నారో, ఇక నేను అంతకంటే ఎక్కువ నేను చెప్పను. అది కంపల్సరిగా మీలో తక్షణమేనండి. మీరు కొంతమంది ఏదైనా పని చేసేటప్పుడు నడుము నొప్పితోని చాలామంది భయపడతా ఉంటారండి. ఏదైనా పని చేసేటప్పుడు నడుము నొప్పి వచ్చిందనుకోండి, ఆ నడుము నొప్పి రెండు విధాలుగా ఉంటాయండి. ఒకటేమో కిడ్నీ సమస్యతో బాధపడే వారికి ఆ నడుము నొప్పి అనేది ఉంటుంది. మీది ఏ నడుము నొప్పో తెలుసుకొని <laughs> ప్రయత్నం చేయాలి. లేకపోతే ఇప్పుడు కిడ్నీ సమస్య ద్వారా వచ్చిందనుకోండి, ఏం పర్వాలేదు, మీ కిడ్నీ కొంచెం మంచిగా అయిపోయినాయి అనుకోండి, కొంచెం పర్వాలేదు, అది సెట్ అయిపోద్ది. లేదా మీ ఎముకల్లో గుజ్జు అయిపోయి, లేదా బాగా మీరు వర్క్ చేసేటప్పుడు ఇలా ఇలా మీరు ఎముకలు బెండ్ అయ్యి అక్కడ ఏదైనా ప్రాబ్లం అయిందనుకోండి, అటువంటి వాటికి మాత్రం చాలా చక్కగా పనిచేస్తుంది. మీ ఎముకల్లో గుజ్జు అనేది అయిపోతుంది చూసారా, దాన్ని దృఢంగా నింపుతుంది. ఈ ఏదైతే సీతాఫల కాయల గింజలు మీరు ఉడికించి తిన్నట్లయితే, మన పచ్చి వేరుశెనగకాయను ఉడికించి ఎలా తింటామో అలా తిన్నట్లయితే మీలో ఏదన్నా సరే మీరు ఎముకలు చాలా మంచిగా దృఢంగా తయారవుతాయి. అదేవిధంగా మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో దానికి చాలా పుష్కలంగా అయితే అందిస్తుందన్నమాట. ఓకేనా? కంటి చూపు మెరుగుపరచడానికి, మన ఆలోచనలు మెరుగుపరచడానికి, అంటే మన మెదడు చురుగ్గా ఉండడానికి, ఓకేనా? ఇలా చాలా రకాల, నేను ఒక్కటని చెప్పను, నిన్న కొన్ని చెప్తేనే ఇలా అయిపోయింది, ఒక్కటని చెప్పను, చాలా రకాల విధాలుగా అయితే ప్రయత్నం చేస్తుంది. పూర్వం పెద్దలు ఈ రకంగా చేసేవారు. దీని గింజల్ని ఎవరు పడేయరండి. ఇప్పుడు ఉన్న తరాల్ని చాలామంది పెద్దలు ఏం చెప్తున్నారంటే, అసలు సీతాఫలకాయలు తింటేనే దగ్గు, జలుబు, జ్వరాలు వస్తున్నాయని భయపెడుతున్నారు. ఏమీ కాదండి, మీరు మీ శరీరాన్ని చాలా మంచిగా నీట్గా క్లీన్గా చేస్తుందండి. మురికి బట్టల్ని మన ఎలా అయితే ఉతుక్కొని నీట్గా క్లీన్గా మనం చేసుకుంటామో అలా చేస్తుందన్నమాట మనల్ని. సో ఒక్కసారి ఈ ప్రక్రియ మీరు యూట్యూబ్లో వెతికి తెలుసుకోండి. ఏదైతే మన సీతాఫల కాయల గింజల్ని ఇలా ఉడికించి కొంచెం ఉప్పు మాత్రం కంపల్సరీగా యాడ్ చేసుకోండి. చల్లార్చిన తర్వాత వేరుశెనగకాయలు ఎలా తింటామో ఆ ఇద్దరుగా తినండి.
మనుషులు పోతున్నారు, అందుకని ఆపేశా. అలా ఎవరు చెప్పలేదండి, ఒకసారి తెలుసుకొని మీరు ప్రయత్నం చేయండి. ఇది చాలా చక్కని ప్రాసెస్, ఓకేనా? ఒకసారి ప్రయత్నం చేస్తే మీకే తెలిసిపోద్ది. సీజన్ కాబట్టి చెప్తున్నాను, మళ్ళీ సీజన్ అయిపోయిన తర్వాత మీరు కొన్ని గింజలు కూడా పోగు చేసుకోవచ్చు, ఓకేనా? నేను ఎందుకు ఉడకబెట్టమని చెప్తున్నానంటే ఎదుటి వాళ్ళు తిన్న వాళ్ళు కూడా మీకు పనికి వస్తుంది అన్నమాట ఆ రకంగా చేస్తే, ఓకేనా ఫ్రెండ్స్? ఇదండి సీతాఫల కాయల గురించి మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. అన్ని విధాల మనం కాయలు తిన్నా, దీని గింజలు తిన్నా, ఓకేనా? పై దీని గురించి కూడా ఒక సీక్రెట్ అనేది ఉంది. కుదిరితే ఒక నెక్స్ట్ వీడియోలో కానీ తర్వాత వీడియోలో కానీ చెప్తాను. ఇగో సీతాఫల కాయల పైన పొట్టు అనేది ఉంటుంది చూసారా, దీన్ని అసలు మనం ఏం చేయాలి, ఇది చాలా మంచి ప్రక్రియ, ఇది చాలా మందికి తెలియని ప్రక్రియ కూడా. కుదిరితే ఒక రోజు వీడియోలో చెప్తాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇదండి మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాను. సో అందించిన ఇన్ఫర్మేషన్ మంచిగా ఉంది అనుకున్న వాళ్ళు లైక్ చేయని వారు లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఇప్పటిదాకా చూసి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అని కనిపిస్తే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మరి ఈ వీడియోని షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.